అండ్ సార్ ఇప్పుడు వీళ్ళతో పేరెంట్స్ ఏ విధంగా ఉంటే మంచిది?
అమ్మ, పేరెంటింగ్ అనేది నా దృష్టిలో నేను ఒకసారి కూడా చెప్పా, మళ్ళీ చెప్తున్నాను. కారులో ఉన్న స్టెఫ్నీ లాంటి వాళ్ళు పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ జీవితం మీద వాళ్ళు పరిగెత్తుతూ ఉండాలి. ఎప్పుడైనా బై మిస్టేక్ పంచర్ అయితే టైరు, మనం వచ్చి కాసేపు పక్కన నుంచుని మళ్ళీ ఆ పంచర్ తీసేసి మార్చేస్తారు కదా, అప్పుడు తిరిగి డిక్కీలో పడుకోవాలి.
హ్మ్.
ప్రతి విషయంలో మనం ఇంటర్ఫియర్ కాకూడదు. పిల్లల్ని వాళ్ళకు వదిలేయాలి. ఉదాహరణకి నేనున్నాను, నా మా అమ్మాయి కానీ మా అల్లుడు కానీ ఏ రోజు నా దగ్గర కంప్లైంట్తో రాలేదు, రారు. ఒకవేళ నాన్న ఇట్లా అన్నారనుకో, మీ ఇద్దరి విషయం అమ్మ, మీ స్టోరీ అది, నువ్వు హీరో, ఆయన ఆయన నువ్వు హీరోయిన్, ఆయన హీరో, ఆ కథ మీది, నా కథ కాదు. మీ అమ్మ నేను నేను హీరో, మీ అమ్మ హీరోయిన్ అని చెప్తాను. ఎంతవరకు నీ పాత్రోచితం ఉంది అంటే వాళ్ళు వచ్చి సలహా అడిగితే సలహా చెప్పడం వరకు ఉంది. ప్రతిరోజు రన్నింగ్ కామెడీ ఏముండే మీ అత్తగారు ఏం చేస్తుంది అని తల్లి మాట్లాడకూడదు. అక్కడి నుంచి ఈ పక్క తల్లి ఏరా మీ ఆవిడతో సినిమా పోయావు, నన్ను తీసుకెళ్ళవా, పెళ్ళాం వచ్చాక నువ్వు మారిపోయావు అని తను అనకూడదు కదా. వాళ్ళ జీవితం వాళ్ళు స్టార్ట్ చేశారు కదా. నువ్వు అనే కథలో నేను హీరో కాదు కదా, నువ్వే కదా హీరో. పవన్ కళ్యాణ్ సినిమాలో మహేష్ బాబు ఉంటాడు, మహేష్ బాబు సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ ఉంటాడు, జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో ప్రభాస్ ఉండదు. ఎప్పుడో ఒకసారి దాన్ని ఏమంటారు, మల్టీ స్టార్ అయితే తప్ప. నువ్వు అనే కథలో నేను లేను, నేను అనే కథలో నువ్వు లేవు. నీ కథ నీది. అలాంటప్పుడు నేనేం చేయాలి? నేను సపోర్టింగ్ యాక్టర్ మాత్రమే ఇక్కడ. ఇంత మాట్లాడే ప్రదీప్, అనిల్ రావిపూడి ఏం చేశారు?
హ్మ్.
ఆయన ఎఫ్ టూలో ఒకటే డైలాగ్ ఇచ్చారు.
అవును.
అంటే ఆ పాత్ర నిడివేంటి, భార్య ఏం చెప్తే అంతే, అంతేగా అంతేగా అనాలి.
హ్మ్.
జీవితంలో కూడా అంతే, పక్కవాడి అభిప్రాయాన్ని గౌరవించి తీరాల్సిందే. వాళ్ళు సలహా అడిగారు అనుకో, నేను విజయవాడ వెళ్ళాలా వరంగల్ వెళ్ళాలా అని నువ్వు అడిగావు అనుకో, నాన్న విజయవాడ వెళ్తే కష్టాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి, వరంగల్ వెళ్తే ఇలా లాభాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, బస్సులో వెళ్తావా రైల్లో వెళ్తావా చూస్ చేసుకో, నీకు ఇష్టం వచ్చిన దారిలో వెళ్ళు అనాలి. అంతే తప్ప ప్రతి దాంట్లో ఇంటర్ఫేరే. నువ్వేం వండుకుంటున్నావు, మీ ఆయనకి ఏ రంగు షర్టు కొన్నావు, మీ అమ్మాయికి ఏమైంది, కోడలు ఇట్లా అట్లా, నో వే. ఎవరి ప్రయాణం ఎవరి కథ వాళ్ళది.
అవును. సార్ ఇంకోటి ఏంటంటే ఈ పెళ్ళి అనేది ఏదైతే ఉందో అది చాలా ఖర్చుతో కూడుకున్న పెళ్ళి అవుతుంది ఈ మధ్య కాలంలో. ఎందుకు అంటే అప్పులు చేసి ఇంత ఆడంబరాలకు వెళ్ళవలసిన అవసరం ఏముందంటారు అసలు?
స్టేటస్ అమ్మా, సోషల్ స్టేటస్.
హ్మ్.
ఉన్నవాడేమో డబ్బు చూపించుకోవడానికి ఓణి ఫంక్షన్లకు కూడా వేల మందిని పిలిచి డబ్బు చూపించుకోవాలి, డబ్బు సోషల్ స్టేటస్.
హ్మ్. అవును.
ఒకప్పుడు లెగసీ ఏంటంటే వాడు చాలా సం డబ్బులు ఉన్నాయి కానీ లోబిరా, ఒక్క రూపాయి ఏడు, అన్ని ఇళ్ళు కొనుక్కుంటాడు, స్థలాలు కొని.
హ్మ్.
నేను స్థలం ఇల్లు కొని దాన్ని నా కొడుక్కి ఇస్తే నా కొడుకు నా మనవడికి ఇచ్చి, మనవడు వాడి కొడుక్కి ఇచ్చి ఆహా మా ముత్తాతగారు ఆస్తి అని చెప్పుకోవడం ఒకప్పుడు. ఇప్పుడు ఏముంది, మనం పోతామో ఉంటామో తెలియదు, ఉన్నది ఎట్టా చూపించాలి.
Okay.
This the only way. అసలు అంటే మగపిల్లలు పెళ్ళిలో చాలా తక్కువ చాయిసెస్ ఉంటాయి.
హ్మ్.
నేను గమనించే మగపిల్లలు వాళ్ళు ఏం చెప్తే అది మ్యాక్సిమం ఒక బట్టలు కొనుక్కోవటం దాంట్లో పెద్ద చూపిస్తారు. కానీ పెళ్లి కూతుళ్ళు మాత్రం ఈ మధ్య చాయిస్ పెరిగిపోయిందమ్మా. అంటే వాళ్ళకి ఎలా పెళ్లి జరగాలి, ఒక ఫ్రాక్ డెబ్బై ఐదు వేలది కొనుక్కోవాలి, సంగీత్ ఎవరు ఉండాలి, వీడియోగ్రాఫర్ ఎవరు ఉండాలి, అసలు అదేంటి ఇంకోటి మన మెహందీ ఎలా చేయాలి, దాని తర్వాత మంగళ స్నానాలు మీ హల్దీయా ఏదో అంటారు, హల్దీ ఎలా చేయాలి, ప్రీ వెడ్డింగ్ షూట్ ఎక్కడ చేయాలి, అసలు పెళ్ళి ఎలా జరగాలి అనేది ప్రతి కలగంటల్లో తప్పులేదమ్మా.
హ్మ్. మెహందీ. హల్దీ. హ్మ్.
ఈ కళకి ఎవరు ఖర్చు పెడుతున్నారు? అయితే మీ నాన్న ఖర్చు పెడుతున్నాడు, లేదా నువ్వు ఇప్పటిదాకా IT ఉద్యోగం చేస్తూ దాచుకున్న డబ్బులు ఖర్చు పెడుతున్నావు. ఇక్కడ ఒక పెళ్ళికి ఒక యాభై లక్షలు ఖర్చు పెట్టి మన ఆడంబరాలకి పెళ్ళి నలుగురి మధ్య చేసుకు తీరాల్సిందే. ఎందుకంటే it's a social bonding.
హ్మ్.
పది మంది ముందర అమ్మా నాన్న కష్టపడి చేసిన పెళ్ళి నేను విడిపోతే మా అమ్మా నాన్న బాధ కలుగుతుంది. ఆహ్వానం సినిమాలో అదే చెప్ప చెప్తుంది కదా రమ్యకృష్ణ, నేను పెళ్లి చేసుకున్నది ఐదు వందల మంది అయితే విడాకులు కూడా ఐదు వందల మంది ముందర ఇస్తానంటారు కదా.
అవును.
అలా పెళ్ళి పది మంది ముందు జరగాల్సిందే. కానీ ఆ పెళ్ళిలో మూడు వందల ఐటెంలు పెట్టావా, రెండు వందల ఐటెంలు పెట్టావా, రెండు చక్కగా ఇడ్లీ వడ పెట్టి తినిపించి పంపించావా అన్నది ఎవరు చూడరు, మనమే చేసుకుంటున్నాం. డబ్బు డబ్బు డబ్బు. అసలు ప్రీ వెడ్డింగ్ షూటింగ్కి ఎంత ఖర్చు పెడుతున్నారమ్మా? అసలు వాడు నేను ఆశ్చర్యపోయాను. ప్రీ వెడ్డింగ్ షూటింగ్కి ఒక ఫోటోగ్రాఫరు తల్లితో చెప్తున్నట్ట, పెళ్లి కూతురు తల్లి కూడా వస్తే తోడు, ఇది నాకు నిన్న మొన్న ఎవరో చెప్పారు, నాకు కడుపు కాలిపోయింది నాకు. అమ్మ మీరు కాసేపు బయట కూర్చోండి, మీ ఇద్దరు వీళ్ళిద్దరూ ముద్దు పెట్టుకునే, నేను చెప్పకూడదు ఇప్పుడు వాడు అన్న మాట, ముద్దు పెట్టుకునే షాట్ తీయాలనుకుంటున్నాను నేను.
హ్మ్.
సరే వాడు తీస్తాడు, అమ్మ బయట ఉంటుంది, ఒక ఏసీ రూమ్ లోపల వాళ్ళిద్దరు కాసేపు ఉంటారు, బయటకు వస్తారు. ఇంకా వాళ్ళ థ్రిల్ ఏముంది లైఫ్లో?
హ్మ్.
తొలి స్పర్శ ఎక్కడుంది భార్యాభర్తలకి? ఇవే మనం నేర్పించే సంస్కృతి. I'm not against anything. మీరు హాయిగా ఫోటోలు తీసుకోండి, జీన్స్లు వేసుకోండి, షా I'm not against anybody's, ఎవరి పర్సనల్ జీవితం మాట్లాడుతున్నా.
హ్మ్.
కానీ ఓ గుప్పడి మూస్తే ఆ థ్రిల్, కళ్ళు మూసుకో నీకు ఒక గిఫ్ట్ ఇస్తాను అన్నప్పుడు కళ్ళు తెరిచినప్పుడు నాన్న తెచ్చే గిఫ్ట్ వాల్యూ, నాన్న ఏ గిఫ్ట్ తెస్తాడో ముందే నాకు తెలిసి బర్త్డే రోజున ఇట్లా వెయిట్ చేస్తుంటే చేతిలోకి వచ్చే సైకిల్ పెడితే ఉన్న వాల్యూకు తేడా లేదమ్మా.
హ్మ్. అవును.
అలా భార్యాభర్తల మధ్య ఆ సున్నితత్వం ఉంటే జీవితాంతం ఆ ప్రేమ నిలుస్తుంది. తొలి రోజు భర్త భార్య చూసుకున్నప్పుడు కళ్ళల్లో కలిగే కాంతి ముప్పై ఆరేళ్ల తర్వాత కూడా నాకు నా భార్యకి అదే ఫీలింగ్ ఉండాలి ముందు కూడా.
హ్మ్.
అప్పుడేమవుతుంది, నా మనసు నా భార్యతో కాసేపు స్పెండ్ చేయాలని కోరుకుంటుంది, నా భార్య మనసు నా భర్తతో స్పెండ్ చేయాలని కోరుకుంటుంది. కారులో ఉన్నప్పుడు డ్రైవర్ని తీసుకు వదిలేసి మేమిద్దరమే ఈవినింగ్ వెళ్తాం, ఆవిడ చేయి నా తొడ మీద వేస్తుంది, నేనున్నాను మీకు అండగా అని చెప్తుంది, నన్ను ఆ చేతి మీద నేను చెయ్యేస్తాను, thank you so much అని నేను అంటాం. ఇద్దరం కలిసి ఓ మూలకెళ్ళి ఎక్కడో హోటల్లో కూర్చొని భోజనం చేయటం, ఇది కదా జీవితం అనేది. Where are we missing? The fill in the blanks is that you are showing off. నాకు డబ్బులు ఉన్నాయి, నాకు ముత్యాలు డైమండ్ నెక్లెస్ కావాలి, నాకు ఈ ఆరు వేల వాటెవర్ ఆరు కోట్లు పెట్టి ఖర్చు పెట్టి చేయాలి, ఐదు కోట్లు పెట్టి చేయాలి, ఐదు వేల మంది రావాలి.
ఎవరి స్టేటస్కి వాళ్ళు చేసుకోండి. వీటన్నిటికంటే ముఖ్యం నేను చెప్తా, పెళ్ళి అంటే రెండు హృదయాలు కలవటం, పెళ్ళి అంటే రెండు కుటుంబాలు కలవటం, పెళ్ళి అంటే ఇద్దరు భావాలు కలవటం, పెళ్ళి అంటే ఒకళ్ళ కష్టాలు ఒకళ్ళ సుఖాలు ఒకళ్ళు వాళ్ళు తెలుసుకోవటం.
అవును.
అది వదిలేసి మిగతావన్నీ మాట ఒక ఫోటోలు తీసుకుని ఏంటమ్మా ఫోటోగ్రాఫర్, నేను మొన్న కూడా వేణు కళ్యాణ్ పాడ్కాస్ట్లో చెప్పాను ఈ మాట.
హ్మ్.
I was so surprised. ఫోటోగ్రాఫర్లు ఎయిటీ పర్సెంట్ ముందే తీసేసుకుంటున్నారు డబ్బులు అంటున్నారు. ఎందుకంటే అయిపోయిన తర్వాత వీళ్ళు కలిసి ఉంటారని నమ్మకం లేదు సార్ అంటున్నాడు.
ఓకే.
నేను మొత్తం ఆల్బమ్ వేయడానికి రెండు మూడు నెలలు పడుతుంది వాళ్ళకి. ఇవి తీసుకెళ్ళేవాడు పెళ్లి కొడుకు కొంత దరిద్రం కొట్టి ఫోటోలు తీసుకుపో అంటున్నారు. పెళ్లి కూతురు ఏ మాకొద్దు తీసుకుపోడు. ఎందుకమ్మంటే వీళ్ళిద్దరికి అప్పటికే విడాకులు అయిపోయినాయి, బ్రేకప్.
అయ్యయ్యో!
ఎందుకు ఈ కోట్ల రూపాయలు? ఒక ఆస్తి కొనుక్కో, ఒక ఆర్ఫనేజ్కి ఇచ్చేయి.
అవును.
అసలు రూల్ పెట్టాలి, పెళ్లి చేసుకుని ఏడాది దాకా మీరు కలిసి ఉంటే అప్పుడు రిసెప్షన్ పెట్టండి అని.
అవును. <laughs> అవును సార్.
నేను అంటే నేను I'm not a నేను మీలాంటి పిల్లలతో సమానంగా ఆలోచించేవాడిని. నేనేం ఛాందస భావాలతో మాట్లాడతల్లా. ప్రాక్టికల్గా జీవితాల్ని ఒక ఆల్జిబ్రికల్ సమ్ ఉంటుంది. నీకు మొత్తం నీకు ఆ ఈక్వేషన్ తెలిస్తే టూ మినిట్స్లో సమ్ సాల్వ్ అవుతుంది. తెలియపోతే జీవితాంతం కొట్టుకున్నా కాదు.
అవును.
ఓ తాళం ఓ చెవి ఉంటుంది. తాళం చెవి ఉంటే మీరు ఈజీగా అట్లా తీయగలరు కదా. ఆ చెవే లేకపోతే తాళం ఎక్కడి నుంచి వస్తుంది? జీవితం కూడా అంతే. నీకు ఇష్టమైనవి ఏంటి, నాకు ఇష్టమైనవి ఏంటి? నువ్వు ఒక బిడ్డవి, నేను ఒక తండ్రిని. పెళ్ళి పక్కన ఒక సెకండ్ చెప్తాను.
హ్మ్.
నీకు ఇష్టం, నువ్వు హాయిగా సాయంత్రం క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ కట్టి తింటే నీకు ఇష్టం. Why can't I respect that? నీకు సాయిబాబా ఇష్టం, నాకు వెంకటేశ్వర స్వామి ఇష్టం. శనివారం నేను గుడికి వెళ్తా, గురువారం నువ్వు గుడికి వెళ్తే నేను భరించలేను.
హ్మ్.
నాకు మా అమ్మని ఏమనకూడదు, మా అమ్మ దేవత. మీ అమ్మ కూడా నీకు దేవతే కదా, ఆడపిల్లకు కూడా.
అవును.
మా అన్నయ్య మీద జోకు లేదు, మా పెద్దన్నయ్య, మీ వాళ్ళ పెద్దన్నయ్య కూడా పెద్దన్నయ్య కదా తనకి.
హ్మ్.
నిన్ను ఎలా పెంచారు మీ ఇంట్లో, ఆడపిల్లలు కూడా అలాగే పెంచారు కదా ఇంట్లో. ఏమ్మా ఈ కంపాటబిలిటీ తల్లిదండ్రులు పిల్లకి పిల్లాడికి ఫస్ట్ పెళ్లి కాకముందర నేర్పించాలి.
అవును.
అవతల పక్క కూడా పిల్లకి, అమ్మ తల్లి మళ్ళీ దీని కింద కింద కామెంట్లు పెట్టద్దు, నాకు ఆడపిల్లైనా మగపిల్లైనా నాకేం తేడా లేదు, నాకు ఒక కూతురు ఉంది, నాకు ఒక కొడుకున్నాడు, అందరూ సమానమే.
హ్మ్. <chuckles>
ఇవి మనం నేర్పించాలి. నీకెందుకు, నీకేం కర్మ, నీకేం తక్కువ, నిన్నేం తక్కువ పెంచాం, నీ ఆడపిల్లల్ని చదివించలేదా, నీకేంటి, నువ్వు సంపాదించలేదా, దిక్కుమాలిని అన్న తన్ను తన్నిరా అని తల్లులే మాట్లాడుతుంటే ఇంకెక్కడి నుంచి ఉంటారు?
హ్మ్.
అట్టాగే మగపిల్లాడు, నీకేం కర్మరా, దాన్ని ఎంట పడాలా, దాని చీరలు మడతేయాలా, దాన్ని ఇవి ఏం తప్పేంటి మడతేస్తే నీ లుంగి ఆవిడ మడత ఎట్లా, ఆవిడ చీర నువ్వు మడతేస్తే తప్పేంటి, కొమ్ములు పోతాయా?
హ్మ్. అదే అక్కడే వస్తుంది కదా సార్ ఈగో అనేది.
ఎందుకు రావాలి అంటున్నానమ్మా, భార్యాభర్తలు ఒకటే కదమ్మా.
హ్మ్. అవును.
ఏంటి ఎవడు గొప్ప చెప్పండి నాకు, ఎందుకు రావాలి? నేను చీరలు మడత పెడతా సరస్వతి గారిది అవసరం అయితే.
హ్మ్.
ఎప్పుడు అవసరం అవుతుంది? ఏదో మేము షూటింగ్కి వెళ్తాము, అక్కడెక్కడో లొకేషన్కి వెళ్తాం, లేదా ఫంక్షన్కి వెళ్తాం, కారులో వెంటనే బయలుదేరి వచ్చేయాలి, అన్నీ తను ఏం చేసుకుంటుంది?
అవును.
హెల్ప్ చేస్తే తప్పేంటి? ఎప్పుడైనా పని మనిషి అన్నప్పుడు గిన్నెలు కడిగితే తప్పేంటి?
మేమిద్దరం కలిసి ఆఫీసుకు పదింటికి వచ్చేయాలి, అర్జెంటుగా ఆవిడ వంట చేస్తూ కూర తరిగిస్తే తప్పేంటి? అలాగే నేనున్నప్పుడు ఆవిడ హెల్ప్ చేస్తే తప్పేంటి? నాకు షర్టు కావాలి, ఆవిడ ఇస్త్రీ పెట్టిస్తే తప్పేంటి? నాకు షూస్ కావాలి, షూస్ తెచ్చిస్తే తప్పేంటి? ఎందుకు ఈ కొమ్ములు ఇగోలు అక్కర్లేని? You call it as extra burden luggages.
అవును.
You need to be a compatibility. తల్లిదండ్రులే పిల్లలకి పెళ్లి ముందర చెప్పాలి, నాన్న it's a marriage, it's a ఒక చోట ఎంత బాగా రాస్తాడంటే, నా మనసు ఒక పాల లాంటిది, నా మనసు ఒక పాల లాంటి, అవతల వ్యక్తి నీళ్ళే వచ్చినా పర్వాలా కలిసిపోయి కాస్త కలి పాలు నీళ్ళలా కలిసిపోతాం. అవతల వ్యక్తి పెరుగులా వచ్చినా పర్వాలా నా స్వభావాన్ని మార్చుకుని నేను కూడా పెరుగులా వస్తాను. అవతల వ్యక్తి పంచదారలో వచ్చినా పర్వాలా నాలో తీయదనాన్ని తనకిస్తాను. కానీ అవతల వ్యక్తి ఉప్పులా వస్తేనే నేను విరిగిపోతాను అంటాడు.
<laughs> యాహ్! సూపర్ ఉంది సార్ అసల.
మరి అలాంటప్పుడు మనం పాలలా వెళ్ళాలి, నీళ్ళలా వెళ్ళాలి, పెరుగులా వెళ్ళాలి, పంచదారలా వెళ్ళాలి.
ఆ!
ఇన్ని ఆప్షన్స్ ఉంటే ఉప్పులా ఎందుకు వెళ్ళాలి? ఎవరి జీవితాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు? ఈరోజు కొట్టుకున్నాం, బ్రేకప్, ఎంత కష్టం మళ్ళీ అతుక్కోవటం.
అవును.
ఈ జ్ఞాపకాలు పోగొట్టుకోగలవా? రెండు మూడేళ్ళు నిన్ను బాధ పెడతాయి కదా. బ్రేకప్ చేసుకుని ఏ కుర్రాడినైనా ఏ అమ్మాయినా అడగండి, రెండు మూడేళ్ళు ఈ జ్ఞాపకాలు, ఫస్ట్ పెళ్ళన్నప్పుడు గుండెల్లో ఉండే ఆనందము, ఆ తెలియని ఒక రకమైన ఆకర్షణ, అప్పుడు ఏదన్నా చెయ్యాలనే తపన, అప్పుడప్పుడు మనం మాట్లాడుకున్న మాటలు, ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళు ఇచ్చుకునే స్మాల్ స్మాల్ గిఫ్ట్లు, సర్ప్రైజెస్, ఇవన్నీ తిరిగి జీవితంలో వస్తాయా? చిన్నగా సర్దుకుపోతే ఏమవుతుంది? కలిసి ఉండమని నేను చెప్పట్లేదు, జీవితాంతం మీకు ఇష్టం లేకపోయినా కలిసి ఉండమని చెప్పట్లేదు, ప్రయత్నించండి. అప్పుడు కూడా ఫెయిల్ అయితే తప్పదు. ఎందుకంటే నాకు ఎంతోమంది నార్సిస్ట్ మొగుళ్ళు ఎట్లా బిహేవ్ చేశారో మనకు తెలుసు. ఎంతోమంది అసలు వాళ్ళ అమ్మల చాటులు వాళ్ళు వాడి భార్యను ఎట్లా చూసుకోవాలో కూడా తెలియని వెధవలు తెలుసు. అలాగే ఈ పిల్లలు బయట బాయ్ ఫ్రెండ్లు ఉన్న తొక్కిపెట్టి ఎట్లా మొగుడిని హింస పెట్టారో తెలుసు. నా దగ్గర బోల్డని కథలు వస్తూ ఉంటాయి, అవన్నీ ఎక్సెప్షన్స్.
హ్మ్.
బట్ జనరల్గా నైంటీ పర్సెంట్ మంది మంచి వాళ్ళు ఉంటారు. సర్దుకుపోవాలి, వీళ్ళందరినీ సర్దుకుపోదాం రా అని సినిమా టైటిల్ పెట్టాలి రోజు.
హ్మ్. ఓకే.